వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఈరోజు మార్కెట్లో బంగారం అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే దసరా పండుగ వచ్చేస్తుంది. మరి ఈ యొక్క సందర్భంగా మార్కెట్లో ధరలు ఏమైనా మార్పులు చెందిందా అంటే కనుక మనం గమనించినట్లయితే కేంద్రం కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మీలో కొంతమందికి ఇప్పటికే తెలుసు. కొన్ని కొన్ని ఎలక్ట్రానిక్స్ మీద వాటి మీద అయితే జీఎస్టీ అయితే భారీగా తగ్గించింది. దీని పట్ల దీనివల్ల మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వంపై భారం పడుతుందని చెప్పేసి ఎస్బీఐ తెలిసి తెలియజేసింది. ఏదేమైనా సరే ఈ నష్టం అనేది మరీ ఎక్కువగా ఇబ్బంది పెట్టదని కూడా తెలియజేస్తున్నారు. మరి ఈ యొక్క తరుణంలో ఇప్పుడు మరి ఫోకస్ అంతా కూడా బంగారం వెండి వైపు కూడా వెళ్ళింది. అయితే బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి తప్ప తగ్గడం లేదని చెప్పుకోవాలి. హైదరాబాదు మార్కెట్లో అదేవిధంగా విజయవాడ మరి విశాఖపట్నం ఇటు ఇటువంటి పెద్ద పెద్ద నగరాల్లో చూసుకున్నట్లయితే కనుక ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర అనేది ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పెరిగి లక్ష ఎనిమిది వేల నాలుగు వందల నాలుగు వందల తొంభై రూపాయలకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ అనేది ఎనిమిది వందల రూపాయలు ఎగబాకి తొంభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే పలుకుతుంది. మరో రెండు రోజుల్లో చరిత్రలో తొలిసారి లక్ష రూపాయలు క్రాస్ చేసే అవకాశం కూడా ఉంది. అటు కేజీ వెండిపై చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయలు పెరిగి ఫస్ట్ టైం లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలకైతే చేరుకుంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. మరి దసరా పండుగ సందర్భంగా బంగారం వెండి ధరలు తగ్గుతుంది అని అనుకుంటే విపరీతంగా పెరుగుతూ పోతున్నాయి. ఏదేమైనా సరే ఈ యొక్క సిచ్యువేషన్లో పెరగడమే మేలు అని కొంతమంది అంటే తగ్గేది ఎప్పుడని మరికొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇక బంగారం ధరలు సంబంధించి కొంతమంది ఇన్వెస్టర్లు పెట్టుబడి పెడుతూ వెళ్లడంతో వాళ్ళకైతే నిజంగా ఇది మంచి అవకాశంగా భావిస్తున్నారు. కొత్తగా ఇప్పుడైనా ఓపెన్ చేసి అకౌంట్లు మరి ట్రేడ్ చేయొచ్చు అని కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు.